కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడినట్లు కంటి ఆపరేషన్ కోసం వచ్చిన ఓ మహిళ సదరు డాక్టర్ నిర్లక్ష్య వైద్యంతో కాలు చేతులు పడిపోయి అచేతన స్థితికి చేరిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం మైలపురం గ్రామం చెందిన బొంత అంజయ్య కంటిలో కురుపుతో బాధపడుతున్న తన భార్య వెంకటమ్మను miryalguda లోని రాఫా I clinic చికిత్స కోసం తీసుకొచ్చాడు. పరీక్ష జరిపిన డాక్టర్ వల్కీ శ్రీనివాస్ ఆపరేషన్ చేయాలని చెప్పాడు. ఆపరేషన్ సమయంలో ఆందోళనకు గురైన వెంకటమ్మకు ఒక్కసారిగా బీపీ పెరిగింది. బీపీ మానిటరింగ్ చేసే డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో హడలిపోయిన కంటి డాక్టర్ ఆమెను హుటాహుటిన పెద్ద హాస్పిటల్కు తీసుకువెళ్లాలని సూచించాడు. నల్గొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా అక్కడ సిటీ స్కాన్ చేసిన వైద్యులు మెదడులో రక్తనాళాలు చిట్లి రక్తం గడ్డకట్టిందని తేల్చారు. గత పదిహేను రోజులుగా ఐసీయూలో చికిత్స పొందుతున్న వెంకటమ్మ పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. కంటి ఆపరేషన్ చేసిన డాక్టర్ తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం మూలంగానే ఈ పరిస్థితి వచ్చిందని వెంకటమ్మ కుటుంబ సభ్యులు miryalguda పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విషయంలో తమకు న్యాయం జరగాలి అని కోరారు. కాగా వైద్య అధికారుల విచారణలో అసలు ఆపరేషన్ థియేటర్కు కనీస అనుమతులు కూడా లేవని తెలిసింది.
నేను శనివారం నాడు కాగితాలు, అవి బీబీ కాగితాలు మల్లెపల్లి చేయించుకొని వచ్చిన. ఆ కాగితాల బట్టి చేసిండు. అది ఆదివారం నాడు పన్నెండు గంటలకు miryalguda వచ్చిన. miryalguda వస్తే ఆయన ఆరున్నరకు వచ్చిండు. ఆరున్నర దాకా మా భార్య నేను ఒకటే కుర్చీ మీద కూర్చున్నాము. ఇంకా మా ఇంకా పోవే పోవే అని నేను అనగా పోయి బట్టలు వేసుకొని కూర్చుంది. ఆ డాక్టర్ ఆరున్నరకు వచ్చిండు. ఆరున్నరకు పోయి తీసుకొని పోయిండు. ఆ రూమ్లో వేసుకొని పోయి మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకా మేము కూర్చోబె ఇద్దరు ముగ్గురు పట్టుకొచ్చి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టింది. మేము ఏమైంది ఏమైంది సార్ ఏమైంది సార్ అంటే కాళ్ళు చెయ్యి ఇట్లా కొట్టుకుంటుంది, పట్టుకో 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 అని బిర్రగా పట్టుకున్నాను. పట్టుకోగానే ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించింది. పిలిపించి బీపీ చెక్ చేసింది. బీపీ చెక్ చేసి రెండు వందల నలభై వచ్చింది. అరే ఆటో మళ్ళీ వాళ్ళే ఆటో తీసుకొచ్చి ఆటో తీసుకొచ్చి తిప్పిరు మమ్మల్ని ఇక్కడ ఏ హాస్పిటల్ తిప్పుకొచ్చి.
ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచిపెట్టమైంది.